vemulawada సెటిలర్స్ గౌడ సంఘం ఆధ్వర్యంలోని బద్దిపోచమ్మ అమ్మవారికి ఆషాఢ మాసం పురస్కరించుకుని బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ఊరేగింపుగా తరలి వెళ్లి బద్దిపోచమ్మ అమ్మవారికి నైవేద్యాలను సమర్పించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పాడి పంట బాగుండి వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు బాగుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని బత్తిని ఎల్లాగౌడు, వెంగళ శ్రీకాంత్, వెంకటేష్, భగవాన్, రవిచంద్ర, సంపత్తు తదితరులు ఉన్నారు.
మాసం సందర్భంగా ఎల్లమ్మ తల్లికి పోషమ్మకు మా శ్రీ రేణుకా మాత గౌడ సంఘం కుల బాంధవులు అందరం కలిసి ప్రతి సంవత్సరంగా తీసుకున్నట్టుగా ఈ రోజు కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా వచ్చాడండి మనోహరన్న గారి, వెంకన్న కానీ మా ఇక్కడికి వచ్చడానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ టైం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు. మా కుల బాంధవులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
vemulawada సెటిలర్స్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి పోచమ్మ బోనాలు, అట్లాగే ఎల్లమ్మ తల్లికి బోనాలు మరి ఈ బోనాలను తీసుకువెళ్ళడం జరుగుతున్నా ఉంది. ఈ రానున్న రోజులలో మరి వర్షాలు కూడా సమృద్ధిగా కురిసి అందరం కూడా ఆయురారోగ్యాలతోని మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ రేణుక ఎల్లమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని ఆషాఢ మాస మరి బోనాలు తీస్తున్నందుకు మరి మహిళా సోదరులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అధ్యక్షులు ఎల్లన్న గారికి, మరి అట్లాగే ముఖ్యంగా ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై గౌడ సంఘం.
ఎక్కడ కానీ ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో గ్రామాల గ్రామ దేవతలైన పోచమ్మ కానీ, దుర్గమ్మ కానీ, ఎల్లమ్మ కానీ మనము ఫస్ట్ మన గౌడ సోదరులైన కుల దేవతలైన ఎల్లమ్మక్క కానీ, అమ్మ ఈ సంవత్సరం మా పాడి పంటలు మంచిగుండి మా కుటుంబాలు సంతోషంగా ఉంచి, మా పిల్లల ఆరోగ్యము మా కుటుంబాల సంతోషంగా ఉంచి మీ దీవెనలు మాపై ఉండాలని మొట్టమొదటి మొక్కులు చెల్లించుకున్నదే ఈ ఆషాఢ మాస సందర్భంగా బోనాల కార్యక్రమాన్ని తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఆనవాయితీగా నడుస్తున్న మన గౌడ సోదరులందరికీ ప్రతి సంవత్సరం ఈ బోనాలు తీస్తున్న సందర్భం అందరికీ మనందరి తరఫున మన చుట్టూ పరిసర ప్రాంత ప్రజలు, మన సోదరులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, మన కులపుల్లే కాకుండా అన్ని వర్గాల అన్ని కులాలకు సంబంధించిన మనుషులు ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి, అమ్మవారి దీవెనలు మన అందరిపై ఉండాలని ఇలాంటి మనం మొక్కులు చెల్లించుకోవడం కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇంత ఎత్తున 10 సంవత్సరం ఇంత ఘనంగా చేర్చి అందరిని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌడ కులస్థాను గౌడ సోదరులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.